కులమతాలు, రాజకీయ పార్టీల భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదగాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు అన్నారు. దావులూరు అడ్డరోడ్డు వద్ద జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్తో కలిసి పాల్గొన్నారు. కొల్లిపర మండలానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కొల్లిపర మండల బీసీ సంఘం అధ్యక్షుడు మోర్ల శ్రీను అలియాస్ లాగుల శ్రీను నూతనంగా కొనుగోలు చేసిన 2 ట్రాన్స్పోర్ట్ లారీలు, జేసీబీ మిషన్ ప్రారంభోత్సవం మంగళవారం మండలంలోని దావులూరు అడ్డరోడ్డు వద్ద ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, tenali నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. శ్రీను కుటుంబ సభ్యులతో కలిసి రిబ్బన్ కట్ చేసి వాహన పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మండలంలోని పార్టీ నాయకులు ముఖ్య అతిథులను శాలువాలతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు మాట్లాడుతూ ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదిగినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని, అటువంటి అభివృద్ధికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా పూర్తి సహాయ సహకారాలను అందిస్తుందని చెప్పారు. మోర్ల శ్రీను చేపట్టిన వ్యాపారం విజయవంతం కావాలని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఆకాంక్షించారు. తొలుత పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ముఖ్య అతిథులను బాణసంచాతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎంపీపీ భీమవరపు పద్మావతి, పార్టీ మండల అధ్యక్షులు కళ్లం వెంకటప్పారెడ్డి, ఎంపీటీసీలు ఝాన్సీ, శ్రీలత, మాధవి, నాయకులు చెంచల రామిరెడ్డి, నెర్ల కుటుంబారెడ్డి, భీమవరపు సంజీవరెడ్డి, బొల్లిముంత పోతురాజు, అవుతు సామిరెడ్డి, జొన్నల శివారెడ్డి, ఈమని హరికోటిరెడ్డి, మండ్రు రాజు, బొమ్మ శ్రీనివాసరెడ్డి, ఆరిమండ ఉమామహేశ్వరరెడ్డి, వివిధ గ్రామాల పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.